హాయ్ అండి, ఇవాళ అయితే నేను డ్యూటీ నుంచి రాబోతుకి లేట్ అయిపోయిందని బొరుగుల ఉప్మా అయితే చేసుకుంటున్నాను. బొరుగులు అంటే మా సైడు బొరుగులు మరమరాలు అంటారు, కొంతమంది బొరుగులు అంటారు. మరి మీ మీరేమంటారో కామెంట్ చేయండి. బొరుగులు ఫస్ట్ అయితే నీటిలో నానబెట్టి శుభ్రం వాటర్ లేకుండా చేసుకుని అయితే వండుకోవాలి. నేనైతే నానబెట్టేసి పక్కన పెట్టేసాను, శుభ్రం వాటర్ లేకుండా తీసేసి. నేనైతే గుడ్లు వేసి చేసుకుంటున్నాను. కొంతమంది గుడ్లు వేసి చేసుకుంటారు, కొంతమంది గుడ్లు వేసుకోకుండా మామూలుగా చేసుకుంటారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. నాకైతే గుడ్లు వేసి అంటే ఇష్టం, అందుకే చేసుకుంటున్నాను. ఇందులోకైతే ఉల్లిపాయలు, టమాటకాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, నెక్స్ట్ ఏమో పోపులు, ఆవాలు, పచ్చెనగపప్పు వేసుకుంటున్నాను నేను. అందులోకి ఇంకా వేరుశనగ గుళ్ళు అన్నీ వేసుకోవచ్చు, కానీ నేనైతే వేసుకోలేదు. ఫస్ట్ అయితే ఆవాలు, పచ్చెనగపప్పు వేసుకుని నేనైతే ఫ్రై చేసుకున్నాక ఉల్లిపాయలు వేసుకుంటాను. ప్లీజ్ నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి వీడియో సరిగ్గా తీయడం రాలేదు, అయినా కానీ ట్రై చేశాను. ఆవాలు, పచ్చెనగపప్పు వేసాను ఫస్ట్, అవి కొంచెం వేగాలి. నెక్స్ట్ ఏమో ఇందులోకి ఆవకాయ పచ్చడని, టమాటా పచ్చడని, కారం అని అలాంటివి వేసుకుని తింటే బాగుంటుంది. కర్రీ కూడా వేసుకుని తినచ్చు, సూపర్ ఉంటుంది. ఆవాలు, పచ్చెనగపప్పు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా వేగిన దాంట్లో పచ్చిమిరకాయలు వేసుకుని ఇంకొంచెం వేగించుకోవాలి. ఇదేంటంటే టైం లేనప్పుడు తొందర తొందరగా అయిపోవాలి అంటే కనుక ఇలాంటివి ట్రై చేసుకుని తింటే బాగుంటుంది. ఇప్పుడేమో కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు ఏంటంటే ఫస్ట్ వేసుకుంటారు, కానీ నాకు పచ్చి పచ్చిగా ఉంటే ఇష్టం, అందువల్ల అయితే నేను కరివేపాకు మధ్యలో వేసుకున్నాను. కొంతమంది అయితే బాగా వేగిన తర్వాత తింటారు, నేనైతే కరివేపాకు పచ్చి పచ్చిగానే తింటాను, అందువల్ల మధ్యలో వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత టమాటాలు వేసాను. టమాటాలు కూడా బాగా వేగించుకోవాలి. ఏంటంటే పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఇలా చేసి పెడితే బాగా తింటారు. గుడ్లు వేసుకుని కొంచెం మసాలాలు తగ్గించుకుని వేసుకుని వండుకొని పిల్లలకి పెడితే బాగా తింటారు అన్నమాట. ఇప్పుడు గుడ్లు ఉన్నాయి కదండి, గుడ్లు తీసుకుని పగల కొట్టుకుని నేను పక్కన పెట్టుకున్నాను. అవి అయితే వేసేసాను. అందులో వేసేసి బాగా కొంచెం దగ్గర అయ్యేదాకా అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక నానబెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదండి, అవి అందులో అయితే వేసుకోవాలి. చూడండి, కోడిగుడ్డు అయితే దగ్గరికి అయిపోయింది. ఇది ఎక్కువ మా నేను ఎక్కడ చూసానంటే మా నేను పనిచేసే దగ్గర ఇది ఎక్కువ మా ఫ్రెండ్ చేస్తూ ఉండేది. ఆ అమ్మాయిది అయితే కడప. ఆ అమ్మాయి దగ్గర చూసే నేను నేర్చుకున్నాను. ఇలా తొందర తొందరగా అయిపోయి తొందర తొందరగా తినేయడానికి అయితే భలే ఉంటుంది. నేనైతే ఆ గుడ్డు కొంచెం దగ్గర అయిపోయింది కదండి, అందులో అయితే ఈ నీటిలోంచి తీసేసిన బొరుగులు అయితే అందులో వేసేసాను. వేసి కొంచెం కలిపేసి అందులో కొంచెం పసుపు వేసాను, కొంచెం కారము, నెక్స్ట్ ఏమో కొంచెం గరం మసాలా. గరం మసాలా కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకపోవచ్చు. వేసుకున్నాను. బాగా కలిపేసుకొని శుభ్రం అందులో కొంచెం దానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని శుభ్రం కలిపేసి ఆఖరిన కొత్తిమీర వేసుకోవడమే. రెడీ అయిపోయిందండి. ఇంతేనండి సంగతులు. మరి వీడియోతో కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.